హాయ్ అండి, welcome back my channel veg foodies RJY. ఇంట్లోనే ఇంత ఈజీగా టాకోస్ చేసుకోవచ్చు అని తెలిస్తే మీరు ఎప్పుడు కూడా బయట కొనకుండా ఇంట్లోనే చేసేసుకుంటారు. దీనికోసం అని చెప్పి ముందుగా చపాతీ పిండి ఉంటుంది కదండి, దీన్ని కలుపుకొని ఉంచుకున్న చపాతీ పిండిని చిన్న చిన్న పీసెస్గా తీసుకొని ఒత్తుకొని మనం కరెక్ట్ షేప్లో రావడం కోసం అని చెప్పి బాక్స్ మూత ఉంటుంది కదండి, ఆ మూతని మీకు నచ్చిన సైజు ఒక బాక్స్ మూత తీసుకొని దాంతో కట్ చేయాలండి. మామూలుగా అప్పుడు ఎగ్జాక్ట్ షేప్ అన్నది వస్తుంది. నేను చిన్నది లంచ్ బాక్స్ క్యారేజ్ ఉంటుంది కదండి, ఆ మూతతో నేను రౌండ్గా 2 పీసెస్ కింద కట్ చేసుకున్నాను. నేను చూపించిన విధంగా ఇందులో మందం అన్నది ఇంత మందంగా ఉండాలి. మరి పల్చగా ఉన్నా లేదంటే దల్సర్గా ఉన్నా టాకోస్ అన్నది గట్టిగా ఉంటాయి. పల్చగా ఉంటే మనకి అప్పడంలా అయిపోతాయి, సాఫ్ట్గా ఉండవు. అందుకోసం అని చెప్పి నేను చూపించిన విధంగా ఈ మందంలో మనం కట్ చేసుకోవాలండి. ఇప్పుడు వేడిగా అయిన పెనం పైన మనం ఎన్ని అయితే వీలైతే కాలుస్తామో అన్నీ మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కాల్చుకోవాలండి. ఇవి కాలిన తర్వాత ఒక దానిపైన ఒక స్పూన్ నుంచి 2 స్పూన్ల టమాటా కెచప్ని అప్లై చేసుకొని తర్వాత దీనిపైన తురిమిన చీజ్ని కూడా వేసుకోవాలండి. ఈ చీజ్ అన్నది నేను నార్మల్గా అయితే సన్నగా స్లైసెస్లో కట్ చేసుకొని వేసాను. మీరు తురుముకొని వేసుకున్నా కూడా వేసుకోవచ్చు. దీనిపైన ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసుకున్న కర్రీ ఉంటుంది కదండి, కర్రీ కానీ ఆలూ ఫ్రై కానీ లేదంటే ఇంకా మంచూరియా కానీ లేదంటే కట్లెట్ పీసెస్ కానీ మీకు నచ్చిన వాటిని దీనిపైన అరేంజ్ చేసుకోవచ్చు. నేనైతే రెడ్ బీన్ కర్రీ ఉంటుంది కదండి, దీన్ని వాటర్ లేకుండా డ్రైగా కర్రీ చేసుకొని దాన్ని దీనిపైన హాఫ్ వరకు కూడా ఫిల్ చేశానండి. ఎందుకంటే మనం ఫోల్డ్ చేసుకోవాలి కదా, అందుకోసం అని చెప్పి హాఫ్ వరకు మాత్రం ఫిల్ చేసుకొని దానిపైన నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకొని వాటన్నిటిని కూడా దానిపైన హాఫ్ వరకు కూడా ఫిల్ చేసుకోవాలండి. చూసారు కదండి, టమాటా కెచప్ అనేది మొత్తం అంతా స్ప్రెడ్ అయ్యేలా మొత్తం స్ప్రెడ్ చేసుకొని తర్వాత దీంట్లో కొద్దిగా అంటే కొద్దిగా చీజ్ని పెట్టుకొని తర్వాత దీంట్లో కర్రీ అనేది కొంచెం సైడ్కి పెట్టుకోవాలండి. దీనిపైనే మనం వెజిటేబుల్స్ అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఒక స్పూన్ లేదంటే గరిటె సాయంతో మనం సగం వరకు ఫోల్డ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు హోల్డ్ చేసి ఉంచి ఇప్పుడు మీడియం నుంచి హై ఫ్లేమ్లో మనం దీన్ని కాల్చుకోవాలి. ఇది కొంచెం గట్టిగా అవుతుంది. టాకోస్ అనేది ఇప్పుడు బాగుంటుంది. ముందే మనకి గట్టిగా అయిపోతే ఫోల్డ్ అన్నది అవ్వదు, అప్పుడల్లా ముక్కలా విరిగిపోతుంది. అందుకోసం అని చెప్పి ముందు నార్మల్గా కాల్చుకోవాలి. చపాతీలు మెత్తగా మనకి మొత్తం అంతా మనం రోల్ చేసినా కూడా ఏ విధంగా అయితే ఫ్లెక్సిబుల్గా అవుతాయో ఆ విధంగా కాల్చుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫోల్డ్ చేసి అటు ఇటు కూడా బాగా దోరగా కాల్చుకొని మనకి లోపలికి ఈ చీజ్ అన్నీ కూడా మెల్ట్ అవి లోపల వరకు కూడా వెళ్ళాలి. అప్పుడు మనకి తిన్నప్పుడు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకోసం అని చెప్పి ఒక 2 నుంచి 4 మినిట్స్ వరకు ఒకవైపు ఫోల్డ్ చేసి ఇలా ప్రెస్ చేసి కుక్ అవనివ్వాలి. తర్వాత ఫ్లిప్ చేసి రెండో వైపు కూడా కుక్ అవనివ్వాలి. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ అండి. కొంచెం టైం పడుతుంది కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ట్రై చేసి ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చిందా అండి? చేస్తారా? చేసిన తర్వాత కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా నా వీడియో షేర్ చేయండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ చేయండి, చేయడానికి ట్రై చేస్తాను. చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Bye bye.